ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం మీనరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏంటి, అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు ఐదవ తేదీ మంగళవారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం మీ వీధిలో ఉన్నటువంటి ఒక స్త్రీ మీకు ఫోన్ కాల్ ద్వారా మిమ్మల్ని సంప్రదిస్తుంది. తస్మా జాగ్రత్త. అయితే మీ వీధిలో ఉన్నటువంటి ఆ యొక్క స్త్రీ ఎందుకు మీకు ఫోన్ కాల్ ద్వారా మిమ్మల్ని సంప్రదిస్తుంది, దీనివల్ల ఎటువంటి పరిణామాలు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. ఇక అదే విధంగా చూసినట్లయితే రేపటి రోజున ఎటువంటి ప్రతికూలతలు, ఎటువంటి అనుకూలతను మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, మీకు ఏ దేవతారాధన మేలు
నెంబర్ వన్ వశీకరణ జ్యోతిష్యాలయం. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. గుప్త నిధులు వెలికి తీయబడును. భార్యాభర్తల సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ప్రేమ సమస్యలు, డబ్బు సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, సంతానం, పెళ్లి సమస్యలు, కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావడానికి ప్రత్యేకమైన పూజలు చేయబడును. గురువు గారి phone number nine five one five four double six seven one eight. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు సరైన పరిష్కారాన్ని కనుగొనండి.
చేస్తుంది, ఇటువంటి పూర్తి అంశాలను అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందాం తెలుసుకుందామండి. కాబట్టి మా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఇక అదేవిధంగా మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నటువంటి వాళ్ళు ఉంటే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ఇక ముఖ్యంగా విష వివరాల్లోకి వస్తే కనుక మీనరాశి అనేది రాశి చక్రంలో పన్నెండవ రాశి, పూర్వభద్ర నక్షత్రం నాలుగవ పాదం, ఉత్తర భద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం ఒకటి రెండు పాదాలు మూడు పాదాల్లో జన్మించిన ఈ యొక్క మీనరాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క మీనరాశికి అధిపతి గురువు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశి వారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించేంత వరకు పట్టు విడవనటువంటి మనస్తత్వం కలవారే వీరు ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదక్షతను కార్యదీక్షతను వీరు కలిగి ఉంటారు. మేలు చేసిన వ్యక్తులను ఎప్పుడూ కూడా వీరు మర్చిపోకుండా గుర్తుపెట్టుకొని ఉంటారు. ఇక అదేవిధంగా వీరికి పట్టుదల అనేది ఎక్కువగా ఉంటుందండి. పెద్దల్ని గౌరవిస్తారు. దైవశక్తి అనేది వీరి కూడా దైవశక్తి కూడా వీరికి చాలా వరకు అండగా ఉంటుంది. వీరికి దైవశక్తి అనేది కూడా ఎక్కువగానే చెప్పుకోవాలి. వీరు స్వయం కృషితో ఉన్నతమైనటువంటి శిఖరాలను ఆరోధిస్తారు. ఇక అదే ఇక అయితే రేపటి రోజున ముఖ్యంగా వీరి యొక్క జాతక ఫలితాలను మనం గమనించినట్లయితే మీ వీధిలో ఉన్నటువంటి ఒక స్త్రీ ఫోన్ కాల్ ద్వారా మిమ్మల్ని సంప్రదిస్తుంది. ట్రాప్ చేయడానికి తను ప్రయత్నిస్తూ ఉంటుంది. ఎట్టి విషయం ఇంటి విషయంలో మీరు తగినటువంటి జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలి అంటే పురుషుల విషయంలో కానీ, లేదంటే ఒకవేళ స్త్రీల విషయంలో కూడా ఈ పరిస్థితులు ఎదురైనటువంటి సంఘటనలు అయితే కనబడుతున్నాయి. ఇక ఈ యొక్క కాల్ ద్వారా పురుషుల విషయంలో అయితే మిమ్మల్ని ట్రాప్ చేయడానికి అయితే ప్రయత్నించవచ్చు అండి. ఇక ఆడవారి విషయంలో అయితే మిమ్మల్ని అధికపరమైనటువంటి ఇబ్బందులు పెట్టడానికి కానీ, లేదంటే ఏదైనా కానీ పెట్టుబడులు పెట్టేటువంటి విషయంలో కానీ మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేసేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఇట్టి విషయంలో తగినటువంటి జాగ్రత్త అయితే ఈ యొక్క రాశి వారికి ఖచ్చితంగా అవసరము అని చెప్పాలి. ఎందుకంటే ప్రస్తుతం నడిచేటువంటి రోజుల్లో స్త్రీలు అధిక స్త్రీ అయితే స్త్రీలు అయితే అధిక పరంగా నడిపించేటువంటి అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక పురుషుల విషయంలో అయితే మీ యొక్క పరిస్థితులు అన్నిటికీ కూడా దారుణంగా మారి మిమ్మల్ని నలుగురు నలుగురిలో కూడా అవ అవమానపరిచి కించపరిచేటువంటి పరిస్థితులు అయితే మీ యొక్క జీవితంలో కనబడుతున్నాయి. కాబట్టి కాబట్టి ఇట్టి విషయంలో తగినటువంటి జాగ్రత్త అయితే అవసరమండి. ఎవరు ఫోన్ చేసినా కానీ, ఎటువంటి సహాయం అడిగినా కానీ మంచి చెడులను ఆలోచన తర్వాతే నిర్ణయం అనేది మీరు తీసుకోవాల్సి ఉంటుంది. ఇక మంచి చెడు అనేవి మీరు ఆలోచించిన తర్వాతే మంచి జరుగుతుందా లేదా చెడు జరుగుతుందా అనేది అంతా కూడా మీరు మీకు మీరుగా ఒకసారిగా ఆలోచించుకొని నిర్ణయం తీసుకొని నిర్ణయం తీసుకోవడం అనేది చాలా ఉత్తమం. ఇక మిగిలిన అంశాలను మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశికి చెందినటువంటి వ్యక్తులు ఎవరైతే చాలా కరంగా పెట్టుబడిలో ఉన్నటువంటి విషయంలో మీరెవరైతే ప్రయత్నాలు చేస్తూ దాంతోపాటు ఇక మీ యొక్క భాగస్వామ్య వ్యాపారాల కోసం మీ యొక్క భాగస్వామ్య కోసం ఎదురు చూస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించినటువంటి పెట్టుబడులకు సంబంధించినటువంటి చక్కటి అవకాశం, చక్కటి భాగస్వామి మీకు అన్నీ కూడా ప్రతికూలంగా ఉండేటువంటి అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం కొన్ని నిందలు, కొన్ని ఆరోపణలు ఈరోజు జాతక ఫలితాల ప్రకారం కనబడుతున్నాయి అండి. వీటి వలన చిన్న చిన్న విమర్శలు అయితే మీ యొక్క జీవితంలో తలెత్తవచ్చు. మీరు దీనివల్ల బాధాకరమైనటువంటి పరిస్థితులు కూడా ఎదురయ్యేటువంటి అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. జాగ్రత్త పడండి. చేయనటువంటి ఒక తప్పును మీరు చేసినట్లుగా చిత్రీకరించడం చిత్రీకరించినటువంటి సమస్యలు మీకు తలెత్తేటువంటి సమస్యలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశాల్లో కూడా ఈ యొక్క రాశివారు తగినటువంటి జాగ్రత్తలను అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశికి చెందినటువంటి వారిలో ఎవరైతే నూతన ఉద్యోగ వ్యాపారాల కోసం ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారు ఉన్నారో మీ మీ ముందుకు అయితే ఒక చక్కటి అవకాశం అయితే రాబోతుందండి. కానీ పైకి వచ్చేటువంటి అవకాశం అనేది మీకు హండ్రెడ్ పర్సెంట్ పాజిటివ్గా అనేది ఉండకపోవచ్చు. ఇట్టి విషయంలో తగినటువంటి జాగ్రత్త అయితే మీకు ఖచ్చితంగా అవసరం. ఇక అదేవిధంగా మీ యొక్క రాశికి చెందినటువంటి వారు ఎవరైతే చాలా కాలంగా డబ్బులు సమకూరక ఇబ్బందులు పడుతూ వస్తున్నారో ఇక జాతక ఫలితాల ప్రకారం ఇటువంటి సమస్యలు పడుతూ వస్తున్నారో ఈరోజు జాతక ఫలితాల ప్రకారం అటువంటి సమస్యలు అన్నీ కూడా మీకు అనుకూలంగా మారేటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక అదేవిధంగా చాలా కాలంగా ఎవరైనా సంబంధాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు ఉన్నారో ఈరోజు అయితే మీ ముందుకు కూడా ఒక మంచి అవకాశం అనేది రాబోతుంది. అద్భుతమైనటువంటి సమయాన్ని అయితే ఖచ్చితంగా గడుపుతారు. ఈ విధంగా కొన్ని ప్రతికూలతను కొన్ని అనుకూలతలు ఆధారంగా మీ యొక్క రోజు రోజు అనేది గడవబోతుంది. కాబట్టి మీ యొక్క ప్రతికూలతను అన్నిని మీరు అనుకూలంగా మార్చుకోవడానికి మీకు శివారాధన ఎంతో మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామం అయితే మరవకండి. ఇక అదేవిధంగా హనుమాన్ చాలీస పఠించండి, దుర్గా చాలీస పఠించండి. వీలైతే ఈ యొక్క శ్రావణ మాసంలో విష్ణు సహస్రనామం పారాయణం చేయండి. మీకు ఉన్నటువంటి ఇబ్బందులు బాధలు అన్నీ కూడా మీ నుండి దూరం అయిపోతాయి. అలాగే మీకు ఉన్నంతలో పేదలకు వృద్ధులకు దాన ధర్మాలు చేయడం చేస్తూ ఉండండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని అయితే మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. సో చూసారు కదండి వీడియో. వీడియో అయితే వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.